తెలంగాణ తిరుపతి మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా నిర్వహించే స్వామివారి రథోత్సవానికి ఆలయ కమిటీ సభ్యులు, అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా మరిన్ని వివరాలను మన్యంకొండ నుండి మా ప్రతినిధి జయాకర్ అందిస్తారు.
మన్యంకొండ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ నెల ఏడవ తేదీ నుంచి మొదలయ్యాయని చెప్పొచ్చు. అయితే ఈరోజు బ్రహ్మోత్సవాలలో భాగంగానే ఈరోజు రథోత్సవ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఆలయ కమిటీ నిర్వాహకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా పోలీస్ శాఖ అంటే జిల్లా ఎస్పీ జానకి కూడా ప్రత్యేకంగా నిన్న సమావేశం నిర్వహించి ఇక్కడ గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలి చేయ చేయమని చెప్పడంతో పోలీసులు జాతరలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రథోత్సవ కార్యక్రమం ఈ నేడు అర్ధరాత్రి పన్నెండు నుంచి రథోత్సవ కార్యక్రమం మొదలవుతుందని చెప్పొచ్చు. అయితే వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము దాదాపు ఇతర ప్రాంతాలు అంటే కర్ణాటక సరిహద్దుల్లో నుంచి కూడా పెద్ద ఎత్తున రథోత్సవ కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు దాసంగాలు, ముఖ్యంగా దాసంగాలు అనేది ప్రత్యేకంగా ఘట్టం ఇది. ఇక్కడ వారి ఇంటి ఆచారం మేరకు ఇక్కడ మొక్కులు తీర్చుకునేందుకు దాసంగాన్ని భక్షాల రూపంలో అక్కడ భోజన రూపంలో దాసంగాలు ఏర్పాటు చేస్తున్నారు మహిళలు పెద్ద ఎత్తున. దాదాపు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రథోత్సవ కార్యక్రమానికి ఎదురు చూస్తున్నారు భక్తులు. బ్రహ్మోత్సవాలలో భాగంగానే రథోత్సవ కార్యక్రమం నేడు తెల్లవారుజామున ప్రారంభం కానుంది. దీనికోసం ప్రత్యేకంగా ఆలయ కమిటీ నిర్వాహకులు ఏవో శ్రీనివాసరావు గారు ఉన్నారు మన దగ్గర. అయితే రథోత్సవ కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాటు చేశారు, భక్తులకు ఆటంకాలు కలగకుండా ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు తెల్లవారుజామున అంటే రేపు తెల్లవారుజామున ఒంటి గంట నుంచి రథోత్సవ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, దానికి ఏర్పాటు ఎలా చేశారు?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన్యంకొండ బ్రహ్మోత్సవాలు ఈరోజు రథోత్సవ కార్యక్రమానికి భక్తులు విశేషంగా మా ఉదయం నాలుగు గంటల నుంచి బారులు తీరున్నారు. రాత్రి నిద్ర చేసిన భక్తులంతా కూడా ఉదయం నాలుగు గంటల నుంచి దర్శనాలు ప్రారంభమైనాయి. ఇప్పుడు మరి ప పది నిమిషాల్లో మళ్ళీ దర్శనాలు ఉంటాయి. నివేదన కార్యక్రమానికి ప పదిహేను నిమిషాల పాటు అంతరాయం ఉంది. అలాగే ఈ భక్తులకి తొ- తొందరగా దర్శనం చేసుకునేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది కంటిన్యూ మన నైటు పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఈ లైను ఇట్లా రద్దీ కొనసాగే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, ఈసారి పోలీసు బందోబస్తు కూడా చాలా పెద్ద మొత్తంలో ఆ, దాదాపు ఐదు ఫైవ్ ఐదు వందల మందితోటి ఆ, ప్రత్యేకమైన ఆ, ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు పా- పారిశుధ్యం కానివ్వండి, లేకుంటే ఆర్టీసీ మినీ బస్సుల సౌకర్యాలు అన్నీ కూడా కలెక్టర్ గారు ఆల్రెడీ కలెక్టరేట్లో ఒకసారి, అలాగే మన సైట్ విజిట్లో ఒకసారి, రెండుసార్లు మీటింగ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే భక్తులు రద్దీ దృష్టి ఉంచుకుని ఇక్కడి నుంచి ఈ ప్రసాదం విక్రయ కౌంటర్లు కూడా కిందికి షిఫ్ట్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. అది ఈ సంవత్సరం కూడా కిందనే మన తేరు మైదానం దగ్గర ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిన విశాలమైన కౌంటర్లు ఉన్నాయి. పది కౌంటర్లు ఇష్యూ కౌంటర్లు, పది టికెట్ పది ఏమో టికెట్ కౌంటర్లు ఉన్నాయి. అలాగే ఎప్పటికప్పుడు కోనేటిలో కూడా వా- వాటర్ షిఫ్టింగ్ కూడా ఎవరి ఫోర్ అవర్స్కి చేసేలాగా చేపట్టాము. అవి ఎప్పటికప్పుడు నిత్యం పర్యవేక్షణ చేసుకుంటూ ఇబ్బంది లేకుండా చూస్తాం.
ఇప్పుడు రథోత్సవ కార్యక్రమంకు పెద్దలు ఎవరెవరు వస్తున్నారు? ముఖ్య
స్థానిక ఎమ్మెల్యే గారు, ఇతర ఆ, ప్రముఖులు ఆ, వాళ్ళంతా కూడా వస్తారు, రావడం జరుగుతుంది. ఆ, ఉదయం మనం ఇక్కడి నుంచి స్వామివారి సేవ మధ్య మనకి రాత్రి ఒంటి గంట సమయం నుంచి స్టార్ట్ అయ్యి కిందికి వెళ్ళేటప్పటికి మూడు మూడున్నర సమయం కావచ్చు. తర్వాత అక్కడ రథంలోకి తీ- స్వామివారిని వేంచేపించి అక్కడి నుంచి రథోత్సవ కార్యక్రమం అయ్యి మళ్ళీ పైకి స్వామివారి రావ వచ్చేటప్పటికి సుమారు ఐదు ఐదున్నర సమయం అవుతుంది. అప్పటి వరకు ఈ కార్యక్రమాలన్నీ ఆ, నిర్విఘ్నంగా కొనసాగుతాయి.
రథోత్సవం అయిన తర్వాత భక్తుల కోసం ప్రత్యేకంగా దర్శనం సమయం ఏమైనా కేటాయించారు?
మనకి ఆ స్వామివారి సేవ కిందికి వెళ్ళగానే కంటిన్యూ దర్శనాలు ఏమీ స్టాప్ చేయడం జరగదు. కంటిన్యూ నైట్ అంతా దర్శనాలు చేసుకుంటారు. తర్వాత మార్నింగ్ వచ్చిన తర్వాత ఒక ఒక ముప్పై నిమిషాల పాటు అంతరాయం ఉంటుంది. తర్వాత మళ్ళీ కంటిన్యూ దర్శనాలు ఉంటాయి.
మొత్తానికి నేడు తెల్లవారుజామున ఒకటి గంటల నుండి రథోత్సవ కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఇక్కడ ఏవో శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ముఖ్యంగా పోలీస్ బందోబస్తు కూడా భారీ ఎత్తున ఈసారి చేశామని ఇక్కడున్న శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో జయాకర్, మన్యంకొండ దేవస్థానం నుండి.
నమస్కారం, నా పేరు మల్లు నరసింహారెడ్డి, MAHABUBNAGAR జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్. నేను ఇక్కడ ఈ మన్యంకొండ టెంపుల్లో భక్తులకు ఈరోజు రథోత్సవం ఉన్న సందర్భంలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగినది. మా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ప్రతి ఒక్క విషయంలో ఏది కానీ పారిశుద్ధ్యం కానీ, వాటర్ సప్లై కానీ, భక్తులకు క్యూ లైన్ కానీ అన్ని ఏర్పాట్లు చేసి భక్ అధిక సంఖ్యలో ఈరోజు దగ్గర దగ్గర రెండు మూడు లక్షల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఆ రోజు రాత్రికి రెండు గంటలకు రథోత్సవం ఉంటుంది. దానికి మన MAHABUBNAGAR ఎమ్మెల్యే గారు, దేవరకద్ర ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు, అలాగే జడ్చర్ల ఎమ్మెల్యే గారు అటెండ్ అవుతున్నారు. ఈరోజు ఈరోజు కనుల పండుగ జరిగే రథోత్సవానికి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతున్నది.
వీరమణి, మహబూబ్ నగర్. మేము దేవునికి సేవ చేయడానికి వచ్చినాం.
ఉమ్, ఉండి లెక్కింపుకు వచ్చినాము మేము. ఈరోజు మళ్ళీ వచ్చాము, రేపు త్రీ డేస్.
అది మహబూబ్ నగర్. అయితే మేము వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో మూడు రోజుల సేవ అన్నట్టు. మా మేడం సుధా మేడం అని ఉంటుంది, ఆమె సాయిరామ్ గ్రూప్ నుంచి, ఆమె ద్వారకామాయి సాయిరామ్ గ్రూప్ నుంచి, ఆమె సేవాదళ నుంచి ఆమె పంపించింది మమ్మల్ని. మేము వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది.